Hello guys, welcome to Share Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే Telangana రాష్ట్ర ప్రభుత్వం cm revanth reddy గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తానికైతే ఇందిరమ్మ ఇల్లు పథకం అయితే అమలు చేయబోతున్నారు. ఇప్పటికే కొంతమందికి అమలు చేశారు, మరి కొంతమందికి అమలు చేయబోతున్నారు. దీంతో పాటు మనకైతే ఇసుక, సిమెంటు అలాంటి డబ్బులు కూడా ఇవ్వబోతున్నారు. ఎవరికి ఇస్తారు, ఎప్పటి నుంచి ఇస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, దానిపై ఈరోజు క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే Telangana రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో సువా చెప్పింది. మొత్తానికి ఎలక్షన్ టైంలో కాంగ్రెస్ హామీ అయితే ఇచ్చింది. Telangana కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఇందిరమ్మ ఇల్లు పథకంలో భాగంగా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకైతే ఇంటి స్థలం లేకపోతే ఇంటి స్థలం ఇచ్చి అలానే ఇల్లు కట్టుకోవడానికి అయితే 5 లక్షల డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో Telangana రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే ఇందిరమ్మ ఇల్లు పథకం అమలు చేసింది. కొంతమందికి ఇప్పుడే స్థలం లేని వాళ్ళకైతే స్థలం ఇచ్చి అలానే ఇల్లు కట్టుకోవడానికి అయితే డబ్బులు కూడా విడుదల చేయబోతుంది. ఫస్ట్ విడత లక్ష, రెండో విడత 2 లక్షలు, అలానే మూడో విడత కూడా 2 లక్షలు అయితే డబ్బులు విడుదల చేస్తూ కొంతమందికి అకౌంట్లో డబ్బులు కూడా జమ అయ్యాయి. కాబట్టి మనకైతే రెండో విడత కూడా ప్రారంభించారు. అంటే అర్హుల జాబితా కూడా సిద్ధం చేసి రెండో విడత కూడా ప్రారంభించారు. కాబట్టి కొంతమంది ప్రజలకైతే ఇసుక, సిమెంట్ అయితే ఇబ్బంది అవుతూ ఉంది, మరీ ఎక్కువ ఖర్చు వస్తుంది. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఒకసారి ఇక చూసుకుంటే రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్లకు ఒక్కొక్క ఇంటికి 40 మెట్రిక్ టన్నుల ఇసుక ఉచితంగా ఇస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. అర్హులకు 2 BHK ఇల్లు కేటాయించి అసంపూర్తిగా ఉన్న వాటిని నిర్మాణం పూర్తి చేసుకోవడానికి 5 లక్షలు ఇస్తామని తెలిపారు. ఇప్పటి వరకు 3 లక్షల ఇల్లు మంజూరు చేయగా 2.37 లక్షల లబ్ధిదారులకు మంజూరు పత్రాలు జారీ చేసినట్టు పేర్కొన్నారు. చూడవచ్చు, మనకైతే అర్హులకైతే 2 BHK ఇల్లు కేటాయించి అసంపూర్తిగా ఉంటే 5 లక్షల డబ్బులు అయితే ఇస్తారు. అంటే ఒకవేళ మీకైతే ఇబ్బందిగా ఉంటే మీరు 5 లక్షల డబ్బులు అయితే ఇస్తారు. ఆ 5 లక్షల డబ్బులతో మళ్ళీ మళ్ళీ దాన్ని అయితే పూర్తిగా నిర్మాణం అయితే చేసుకోవచ్చు. 2 BHK ఇల్లు అయితే ఇస్తారు కాబట్టి ఇది సువా అని చెప్పచ్చు. అలానే ఒక్కొక్క ఇంటికి అయితే 40 మెట్రిక్ టన్నుల ఇసుక కూడా ఇస్తారంట ఉచితంగా. దీంతో పాటు సిమెంట్ కూడా ఇవ్వాలనేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే విజ్ఞప్తి చేశారు. కాబట్టి దానికి సంబంధించి కూడా సిమెంట్ సంబంధించి కూడా ధరలు అయితే తగ్గించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే ఇవ్వబోతున్నారు ఇందిరమ్మ ఇల్లు పథకంలో భాగంగా. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. ఇంటి స్థలం లేని వాళ్ళకైతే ఇంటి స్థలం ఇస్తారు, ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు కూడా ఇస్తారు. అలానే కొంతమంది 2 BHK ఇల్లు ఇచ్చి వాళ్ళకైతే 5 లక్షల డబ్బులు అయితే ఇస్తారు. మళ్ళీ మీరు కావాలంటే నిర్మాణం చేంజ్ చేసుకొని మళ్ళీ నిర్మించుకోవచ్చు. కానీ మొత్తానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు కీలక నిర్ణయం తీసుకుంది. కాబట్టి మీరు ఇంకా దరఖాస్తు చేసుకోకపోతే వెంటనే దరఖాస్తు చేసుకోండి. చాలా మంది ప్రజలకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.